మీ అందరికీ తెలుసు కదా, పూజ డాన్సర్ మంచి మంచి ఫోక్ సాంగ్స్కి మంచి మంచి యాక్టర్స్తో సైడ్ డాన్సర్గా చేసింది. వాళ్ళమ్మకి అస్సలు బాగాలేదు, చాలా అంటే చాలా సీరియస్ ఉంది. అసలు నేను వెళ్ళడంతోనే నన్ను పట్టుకొని చాలా అంటే చాలా ఏడ్చింది. అసలు నాకేం మాట్లాడాలో కూడా అర్థం కాలేదు. అసలు వాళ్ళ అమ్మని అట్లా చూసుడుతోనే అసలు నాకు మాటలు రాలేదు ఫస్ట్. ఆమె చాలా పెద్ద కూతురు అనుకుంటా నాతోని చాలా మంచిగా నవ్వుకుంటూ ఫోన్ మాట్లాడేది. అసలు చెల్ల జాగ్రత్త అమ్మ అనుకుంటే ఏడుస్తే అసలు నాకు ఏం మాట్లాడాలో కూడా అర్థం కాలేదు. నేను చాలా ధైర్యం చెప్పిన, ఎంత ధైర్యం చెప్పినా కూడా ఎవరి భయం వాళ్ళకు ఉంటుంది, ఎవరి బాధలు వాళ్ళకు ఉంటాయి. కానీ ఆపరేషన్కి పద్దెనిమిది లక్షలు అవుతాయంట. ప్లీజ్ మనం అందరం తలుచుకుంటే హెల్ప్ చేయొచ్చు. మీకు తోచినంత, ప్రతి ఒక్కరికి మీకు తోచినంత ఈ ఫోన్ నెంబర్కి ఫోన్పే చేయండి. తను ఒక సింగిల్ పేరెంట్ అండి. చాలా అంటే చాలా కష్టపడి పూజను పెంచుకుంది. ఇప్పుడు పూజ వాళ్ళ అమ్మని చూసుకునే పరిస్థితి వచ్చింది. పూజ దగ్గర అన్ని డబ్బులు ఇవ్వండి, అంత స్తోమత కూడా దానికి లేదు. మనందరం కలిసి దానికి హెల్ప్ చేద్దాం. ప్లీజ్ అండి, మీకు తోచినంత కిందున్న ఫోన్ నెంబర్కి ఫోన్పే చేయండి.
నా రక్తమే ఎంతిచ్చినా నీ త్యాగాలనే మించునా, నీ రుణమే తీర్చాలంటే ఒక జన్మైన సరిపో.